మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పుష్ప సినిమాలో ఎన్ని ట్విస్టులు ఉన్నాయో అల్లు అర్జున్ అరెస్టులో అన్ని ట్విస్టులు కనపడుతూ ఉన్నాయి. ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ మీద అనేక మంది స్పందిస్తున్నారు. సినిమా సెలబ్రిటీలు, పొలిటికల్ లీడర్లు, ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా అందరూ స్పందిస్తూ ఉన్నారు. ఈవెన్ దో బాధిత కుటుంబం కూడా స్పందించింది. అల్లు అర్జున్ అరెస్టు బాధాకరమని మమ్మల్ని కూడా బాధించిందని చెప్పేసి ఎవరైతే చనిపోయారో రేవతి భర్త భాస్కర్ మాట్లాడారు. సరే, ఇదంతా ఒక్కసారి పక్కన పెట్టేస్తే అల్లు అర్జున్ అరెస్టు జరిగింది నిన్ననే, రిలీజ్ అయింది నిన్ననే, అంటే బెయిల్ వచ్చింది నిన్ననే. ఇవాళ ఉదయం ఆరు గంటలకి చంచల్గూడ జైలు నుంచి ఆయన బయటకు వచ్చారు. బెయిల్ వచ్చినప్పటికీ కూడా ఒక రాత్రి చంచల్గూడ జైల్లోనే అల్లు అర్జున్ గడపాల్సి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న కీలకమైన విషయం ఏంటంటే అల్లు అర్జున్కి బెయిల్ రావడానికి కారణం ఏంటి, అల్లు అర్జున్ బెయిల్ రావడానికి పడిన ఖర్చు ఎంత? ఖర్చు అనే పదాన్ని ఎందుకు వాడుతున్నా అంటే అల్లు అర్జున్ తరపున ఇద్దరు న్యాయవాదులు ప్రముఖంగా పనిచేశారు. ఒకటి లక్ష్మారెడ్డి, రెండు నిరంజన్ రెడ్డి. ఈ నిరంజన్ రెడ్డి గురించి కీలకంగా మాట్లాడుకోవాలి. ఆయన జగన్ తరపు వైసీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి జగన్ తరపు లాయరు, జగన్ లీగల్ వ్యవహారాలు మొత్తం ఆయన చూస్తూ ఉంటారు. ఇది కాకుండానే ఆయన సినిమా ప్రొడ్యూసరు, అనేక సినిమాలకి నిర్మాతగా కూడా ఆయన ఉన్నారు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆయన ప్రముఖ అడ్వకేట్. అయితే ఆయన చిన్న చిన్న కేసులు వాదించరు. మీ కేసో నా కేసో మనం పోయి అపాయింట్మెంట్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉండదు, మనకు దొరకరు. ఆయన కేవలం కొన్ని ప్రముఖమైనటువంటి కేసులు మాత్రమే వాదిస్తారు. ఆయన గంటకి కోటి రూపాయలు తీసుకుంటారు అనేది బయట నడుస్తున్న ప్రచారం. అంటే గంటకి కోటి తీసుకుంటారా, ఒక రోజుకి కోటి తీసుకుంటారా అన్నది కూడా పక్కన పెట్టేద్దాం. కానీ నిన్న చాలా టైం కేటాయించారు అల్లు అర్జున్ కోసం. హైకోర్టులో అల్లు అర్జున్కి బెయిల్ రావడంలో ఆయన చాలా కీలక పాత్ర, చాలా కీలకమైనటువంటి విషయాలను ఆయన తీసుకొచ్చి చూపించారు. ఒకటి షారూఖ్ ఖాన్ కేసు చూపించారు, రెండు అరుణ్ గోస్వామికి సంబంధించిన కేసు చూపించారు. మహారాష్ట్రలో జరిగినటువంటి అరుణ్ గోస్వామి కేసులో ఉన్న తీర్పుని ఆయన చెప్పారు. ప్రత్యేకించి సుప్రీంకోర్టు తీర్పు షారూఖ్ ఖాన్ విషయంలో, షారూఖ్ ఖాన్ విషయంలో ఏం జరిగిందో కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక సినిమా ఫంక్షన్లో షారూఖ్ ఖాన్ స్టేజ్ మీద నుంచి ఆయన గిఫ్ట్లు అభిమానులకి ఇస్తే ఆ గిఫ్ట్లు అందుకోవటం కోసం అభిమానులు ఎగసి పడితే అప్పుడు అభిమానుల మధ్య తొక్కిసలాట జరిగితే ఆ తొక్కిసలాటలో చనిపోయారు. ఆ తొక్కిసలాట జరగటానికి కారణం షారూఖ్ ఖాన్ అని చెప్పి షారూఖ్ ఖాన్ మీద ఆ రోజు కేసు నమోదైంది. దాని మీద ఇది షారూఖ్ ఖాన్కి సంబంధం లేదు, పోలీస్ పర్మిషన్ తోటి అన్ని రకాల పర్మిషన్తో ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇది అని చెప్పేసి ఆ రోజు ఆ సినిమా టీం సుప్రీంకోర్టులో వాదించింది. దాన్ని నమ్మినటువంటి సుప్రీంకోర్టు దీంట్లో షారూఖ్ ఖాన్ తప్పు లేదు అని చెప్పేసి షారూఖ్ ఖాన్ విషయంలో తీర్పిచ్చింది. ఆ షారూఖ్ ఖాన్ తీర్పుని కోట్ చేస్తూ ఆయన ఇచ్చిన వాదనలు ఇలా బాగా పనికొచ్చి అల్లు అర్జున్ బెయిల్ రావడానికి కారణమయ్యాయి. ఇది ఇక్కడే ఇక్కడే చాలా మందికి అనుమానం ఏంటంటే ఆ నిరంజన్ రెడ్డి ఎంత ఫీజు వసూలు చేసి ఉంటారు అల్లు అర్జున్ నుంచి? అల్లు అర్జున్ తన వల్ల చనిపోయిన కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు పరిహారం చెల్లించడం మీ అందరికీ తెలుసు. కానీ నిరంజన్ రెడ్డికి తనకు బెయిల్ రావడం కోసం, ఒక్కరోజు కూడా జైల్లో ఉండకుండా ఉండటం కోసం చంచల్గూడ జైలుకి అలా వెళ్ళారో లేదో మళ్ళీ వెంటనే వెనక్కి రావాలనేటువంటి పరిస్థితి. నిజానికి ఇది నాంపల్లి కోర్టులో పడే కేసు. నాంపల్లి కోర్టులో ఆల్రెడీ పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. ఇవాళ శనివారం కోర్టుకి సెలవు, రేపు ఆదివారం కోర్టుకి సెలవు. మళ్ళీ బెయిల్ నిజానికి నా హైకోర్టులో అప్లై చేసుకోవాలంటే మండే కానీ అప్లై చేసుకోవాలి. కానీ అప్పటికప్పుడు హౌస్ మోషన్ పెట్టారు. హౌస్ మోషన్ కోర్టు తీసుకుంది. ఆ కోర్టులో వాదనలు జరిగాయి. వాదనలో నిరంజన్ రెడ్డి వాదనని జడ్జి గారు నమ్మి అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ ఇచ్చారు. లిమిటెడ్ పీరియడ్ బెయిల్ ఇచ్చారు. నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ ఇవ్వడం జరిగింది. ఈ మధ్యంతర బెయిల్ రావటం మళ్ళీ నార్మల్ బెయిల్ అప్లై చేసుకోవాలి. నార్మల్ బెయిల్ నాంపల్లి కోర్టులో అప్లై చేసుకోవాలి. నిజానికి మధ్యంతర బెయిల్ వచ్చినప్పటికీ కూడా అప్పుడు వాస్తవానికి జరగాల్సిన ఫార్మాలిటీ ఏంటంటే మళ్ళీ ఇది నాంపల్లి కోర్టు పోయి చూపించాలి, నాంపల్లి కోర్టు నుంచి చంచల్గూడ జైలు అధికారులు తీసుకుపోయి చూపించాలి. అది కూడా ఆరు గంటల లోపు మాత్రమే చూపించాలి. ఆరు గంటల లోపు మాత్రమే చూపించాలి అంటే అది సాధ్యమయ్యే పని కాదు. మళ్ళీ సెకండ్ సాటర్డే, రేపు సండే, మళ్ళీ మండే రోజు ఈ బెయిల్ ఉత్తర్వులు చంచల్గూడ అధికారులకు అందిస్తే మండే రోజు అల్లు అర్జున్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే నలభై ఎనిమిది గంటల పాటు అల్లు అర్జున్ జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు జడ్జిని నిరంజన్ రెడ్డి కోరారు, ఇది మళ్ళా ఎక్కువ కాలం రెండు రోజుల పాటు అల్లు అర్జున్ జైల్లో ఉండాల్సి వస్తుంది కాబట్టి మీ డిస్క్రిప్షన్ పవర్ వాడి ఖచ్చితంగా చంచల్గూడ జైలు అధికారిని ఆదేశించాలని చెప్పడం. అప్పుడు జడ్జి అక్కడి నుంచి ఆ కాపీలని పోలీసుల ద్వారా చంచల్గూడ జైలు అధికారులకి పంపించారనేటువంటి వార్తలు కూడా మనం వింటా ఉన్నాం. ఏది ఏమైనా ఇక్కడ నిరంజన్ రెడ్డి అనే వ్యక్తి చాలా కీలకంగా వ్యవహరించారు. అల్లు అర్జున్ వెంటనే రిలీజ్ కావటంలో నిజానికి ఇంకా అది ఆన్లైన్లో పేపర్లు సబ్మిట్ చేస్తూ దాన్ని తీసుకోకుండా ఫిజికల్గా కావాలని చంచల్గూడ జైలు ఆఫీసర్ కోరటం ఫలితంగా ఈ నైట్ అయినా అల్లు అర్జున్ జైల్లో ఉన్నాడు. కానీ నిజానికి నిన్న రాత్రిపూటే అల్లు అర్జున్ బయటకు రావాల్సి ఉండే, జైలు పేపర్స్ కొద్దిగా ముందు అందు ఉండే. కాబట్టి ఏది ఏమైనా ఇక్కడ మనం కీలకంగా మాట్లాడుకోవాల్సిందంటే అల్లు అర్జున్ జైలు జీవితం గడపకుండా ఉండటానికి కారణమైన వ్యక్తి నిరంజన్ రెడ్డి అడ్వకేట్. ఆయన ఆయన ఈ కేసును వాదించడానికి కనీసం కోట్ల రూపాయలు ఫీజు వసూలు చేస్తుంటాడు అనేటువంటిది ఖచ్చితంగా చెప్పగలిగిన విషయం. ఎందుకంటే ఆయన చిన్న లాయర్ కాదు అనేటువంటిది. మరి అన్ని కోట్ల రూపాయలు లాయర్కి పెట్టి బెయిల్ తెప్పించుకోగలిగిన అల్లు అర్జున్ తన వల్ల చనిపోయిన కుటుంబానికి మాత్రం కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే ఇచ్చారు అనేది బయట సర్క్యులేట్ అవుతున్నటువంటి మాట. మరి దీనికి అల్లు అర్జున్ ఎలాంటి సమాధానం చెప్తాడు అనేది చూడాలి. కానీ అల్లు అర్జున్ బెయిల్కి మాత్రం కొన్ని కోట్ల రూపాయల ఖర్చు అయింది అనేటువంటిది బయట సోషల్ మీడియాలో జనం మాట్లాడుకుంటున్న మాట.